V News Telangana news కి స్వాగతం. స్వర్గీయ నెమలి సురేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు మల్లాపూర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో 120 మంది 10వ తరగతి విద్యార్థులకు సాక్షి ఎడ్యుకేషన్ పేపర్లను సొంత నిధులతో NSR ఫౌండేషన్ చైర్మన్ నెమలి అనిల్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నెమలి అనిల్ మాట్లాడుతూ విద్య ప్రతి ఒక్కరి నైతిక హక్కు అని, విద్యార్థుల విషయంలో నెమలి సురేష్ ఫౌండేషన్ ఎప్పటికీ అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యానికి మరియు విద్యార్థులకు భరోసా ఇచ్చారు. స్కూల్ యాజమాన్యాలు మాట్లాడుతూ గత 6 సంవత్సరాల నుండి వారి తండ్రి గారి ఫౌండేషన్ పేరు మీద నెమలి అనిల్ వారి పాఠాలకు అందిస్తున్న సేవలను గుర్తు చేసుకుని ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, సాక్షి యాజమాన్యం PR Mohan, K Rajesh, K Mallikarjun, V Naveen, Hari, Raghu పాల్గొన్నారు.
గతంలో కూడా ఈ పాఠశాలలో విద్యార్థులకు విద్యాపరమైనటువంటి సమాచారాన్ని బాగా అందించడం కోసం సాక్షి ఎడ్యుకేషన్ పేపర్ స్పాన్సర్ చేసినటువంటి గత సంవత్సరం కూడా వారు చేసినారు. వారు మళ్ళీ ఇప్పుడు ముందుకు రావడం చాలా సంతోషకరం. వారిని ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా నెమలి అనిల్ గారిని కోరుకుంటున్నాం. వారు ఇక్కడ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విద్యార్థుల ఉపయోగకరంగా విద్యార్థులకు ఎంతో సమాచారం ఇచ్చేటటువంటి సాక్షి ఎడ్యుకేషన్ పేపర్ ద్వారా సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకొని చదువులో ముందుండడానికి ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మిగతా విద్యార్థులకు కూడా అది ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో వారు గత సంవత్సరం కూడా ఇచ్చినారు. చాలా మందికి పరిచయం అయి ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అదే ఉద్దేశంతో ఇస్తున్నారు. వారికి ఒకసారి వారు ఇటువంటి మంచి నిర్ణయాన్ని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తున్నందుకు గాను పిల్లలు చప్పట్లతో అభినందించాలని కోరుకుంటున్నాను.
తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగానే ప్రతి నెలకు ఒకసారి రేపు మీ ఫొటోస్ కూడా పేపర్లో వచ్చేస్తాడమ్మా. అక్కడ చూడు, పైన చూడు. ఉపాధ్యాయులు అందరూ.
ఉద్దేశంతో అయితే వారు దీన్ని మీకు అందించాలనుకుంటున్నారో వారు వారి అభిప్రాయాన్ని ఓ నిమిషంలో చెప్తారు. జాగ్రత్తగా విందాం. మన మంచి కోరే వారిని మనం ఆదరించడం, మర్యాదగా ఉండడం మన బాధ్యత కాబట్టి మీరు సక్రమంగా ఉండి వింటారని.
అందరికీ శుభోదయం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సాక్షి దినపత్రిక మరియు మా బ్రదర్ భరత్ గారికి, మన గవర్నమెంట్, మన జిల్లా పరిషత్ స్కూల్ యాజమాన్యానికి అందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఇట్లనే రోజు ఈ సాక్షి పేపర్ ఏంటంటే పోయినసారి కూడా మనం చేస్తుండే, కాకపోతే ప్రోగ్రామ్ అనేది మనం మంచి సేవలు కానీ విద్యకు సంబంధించిన సేవలు కానీ ఇంకా చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు పైన ధన్యవాదాలు.
వరంగల్. అమ్మ, మీకు ఒక చిన్న క్లారిటీ చెప్తామా. ఈ స్కూల్ ఎడ్యుకేషన్ పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు డయాగ్రామ్లో అంటే డయాగ్రామ్ బాగా వేస్తా అంటే మీరు ఆ డయాగ్రామ్ వేసి మా సాక్షికి మెయిల్ ఐడి ఉంటుంది. ఈ సార్ వాళ్ళు ఎవరైనా సరే ఆ మెయిల్ ఐడికి మీ డయాగ్రామ్ వేసిన ఫోటో పెడితే 100% అది పేపర్లో వస్తుంది మరుసటి రోజు. అట్లాంటిది. అయితే ఇంకోటి ఏంటంటే, ఈ పేపర్కి సార్ అంటే మన అనిల్ అన్న ప్రీవియస్ ఇయర్ కూడా మనకి పేమెంట్ చేశారు. నేను ఫస్ట్ వెళ్ళి అడిగాను, అంటే యాక్చువల్లీ అతను కలవ కూడా కలలేదు, ఫస్ట్ టైం కలుస్తున్నాను ఈరోజు. నిజంగా ఈరోజే కలుస్తున్నాను అన్నని. ఇందాక 2-3 టైమ్స్ చేసి ఫోన్ కాల్, అన్న నా గవర్నమెంట్ స్కూల్కి పోయి నేను 10th class వాళ్ళకి ఇలా సాక్షి స్కూల్ ఎడ్యుకేషన్.